Hello hi, welcome back to fun with Nandu 1989. So thumbnail చూసారు కదా, ఇక్కడ నేను 2 కాయలతో avakaya pachadi అయితే పెట్టేస్తాను. సో స్టార్టింగ్లో అయితే మనం ఎక్కువ కాయలతో పెట్టుకోకర్లేకుండా సో మనం 2-3 కాయలతో ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను జస్ట్ 2 కాయలతో పెట్టాను అనమాట. ఇలా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. చాలా చిన్న సైజు, avakaya కంటే కూడా చిన్న సైజు. సో దీనికి ఏం కొలతలు లేవండి. ఫస్ట్ టైం avakaya పెడుతున్న వాళ్ళకి కూడా చాలా బాగా కుదురుతుంది. అస్సలు టెన్షన్ లేకుండా avakaya పెట్టేయండి. సో ముక్కలు అయితే ఇలా కట్ చేస్తున్నాను కదా, ముక్కలు చూసి ఒక వంతు ఆవపిండి తీసుకోండి, 2 వంతులు ముక్కలు ఉంటాయి అంతే ముక్కలను చూసి. ఆ తర్వాత మెంతులు, వెల్లుల్లి రేకలు, కారము అండ్ ఉప్పు ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఆవపిండి జస్ట్ ముక్కలు 2 వంతులు ఉంటే ఒక వంతు ఆవపిండి ఉండేలాగా చూసుకోండి. ఉజ్జాయింపుగానే, తక్కువైతే మళ్ళీ కలుపుకుందాంలే, ఏం టెన్షన్ లేదు. సో వెల్లుల్లి రేకులు, అందులోనే కారము, ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు వేసాను. మీకు చాలదు అనిపిస్తే 1.5 కప్ కూడా వేసుకోవచ్చు. సో చివరిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. సో ఎక్కువ నూనె కూడా ఏం పట్టదు, మూడో రోజు అదంతా తేలిపోతుంది కాబట్టి కరెక్ట్గా చూసి వేసుకోండి. సో అన్నీ వేసేసి ఇట్లా కలిపేసి మూత పెట్టేసేయడమే. మూడో రోజు ఓపెన్ చేసుకుని మీకు ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే లైక్ సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు మూడో రోజు. సో నేను ఇక్కడ కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ కూడా చూసేసాను. ఫస్ట్ అంటే మనకి టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది. కారం లేకపోతే ఉప్పు తక్కువైతే కూడా కలుపుకోవచ్చు ఆ టైంలో. సో ఇది మూడో రోజు అండి. ఓపెన్ చేస్తే చూసారా ఎంత బాగా కుదిరిందో avakaya pachadi. సో మీరు కూడా పెట్టేయచ్చు avakaya pachadi. అందులోనూ మా తూర్పుగోదావరి వాళ్ళకి చాలా బాగా పచ్చడి పెట్టడం వచ్చేస్తుంది. సో మేము ఇలా స్టార్టింగ్ డేస్లో అయితే మామిడికాయలు వస్తున్నప్పుడు ఇట్లా పెట్టుకుంటాము. సో చివరిగా పెద్ద సైజులో పెద్ద పెద్ద కాయలు ఎక్కువ మొత్తంలో పెడతా ఉంటాం అన్నమాట. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్.